హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? వివాహం అనేది ప్రపంచంలో అతి ముఖ్యమైన ఘట్టం ప్రతి ఒక్కరి జీవితంలో. అయితే రాశి చక్రాలు ఏం చెప్తున్నాయో తెలుసుకుందాం. మీ రాశి ఏదైతే ఉందో అదే రాశి వారిని పెళ్లి చేసుకుంటే వాళ్ళు ఉత్తమ జంటలు అయ్యే అవకాశం ఉందా లేదా, ఒకవేళ ఉంటే ఏ రాశులకు అనుకూలంగా ఉంది. సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends. అలాగే ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ చాలా చాలా thanks చెప్తున్నాను. ఇక హారోస్కోప్ను నమ్మేవారు తమ భాగస్వామికి చెందిన రాశితో తమ రాశి అనుకూలత గురించి ఖచ్చితంగా తెలుసుకొని తీరుతారు. అంటే ఒక రాశిలో ఉన్న అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఉంటే మరొక రాశి వాళ్ళతో వివాహం చేసుకుంటే ఎలా ఉంటుంది అనేది ఖచ్చితంగా పెద్దవాళ్ళు తెలుసుకోవడానికి ప్రయత్నిస్తారు. ఈ విషయంలో ఆస్ట్రాలజిస్ట్ మనకు అమితంగా ఉపయోగపడుతూ ఉంటారు. ఏ రాశికి ఏ రాశితో అనుకూలత ఉందో కూడా వాళ్ళు వివరిస్తారు. దంపతులు ఎప్పుడు అన్యోన్యంగా ఉండగలరో కూడా వివరిస్తారు. అయితే ఈ వీడియోలో ఫ్రెండ్స్, ఒక మూడు రాశులు వీళ్ళు కానీ సేమ్ రాశి ఉండి అదే రాశి వారిని వివాహం చేసుకుంటే వాళ్ళు ఉత్తమ జంటగా పేరొందుతారు. అయితే ఇందులో ఏంటంటే బాంధవ్యం పటిష్టంగా ముందుకు సాగాలంటే, అంటే ఒక రాశి వారు మరొక రాశిని సేమ్ రాశిని వారిని వివాహం చేసుకుంటే వాళ్ళ బాంధవ్యం అనేది పటిష్టంగా ముందుకు సాగాలంటే ఓపెన్ కమ్యూనికేషన్ అనేది చాలా ముఖ్యం. తమ భాగస్వామిని అర్థం చేసుకున్న ప్రయత్నం చాలా అవసరం. కొన్నిసార్లు భాగస్వామి కోసం తమ ప్రవర్తనలో కొన్ని మార్పులను చేసుకోవడం మరింత అవసరం అవుతుంది. సో మరి ఆ ఒక్కొక్క రాశి ఏంటి, ఈ మూడు రాశులు అంటే సింహరాశి వారు సింహరాశిని పెళ్లి చేసుకుంటే ఎలా ఉంటుంది, అలా మూడు రాశులు ఉన్నాయి. ఇవి ఖచ్చితంగా ఉత్తమ జంటలయ్యే రాశులు. మొదటిగా సింహరాశి. సింహరాశికి చెందిన వారు తమ రాశికి చెందిన వారిని భాగస్వామిగా ఎంచుకున్నప్పుడు ఉత్తమ జంటగా పేరొందే అవకాశం ఉంది. వీరికి ప్రయారిటీస్ వేరువేరుగా ఉన్న వీరిరువురు అన్యోన్యంగా ఉంటారు. ఒకరిని ఒకరు బ్యాలెన్స్ చేయగలుగుతారు. వీరిలో ఒకరు ఏదైనా విషయంలో కాస్త నిరాశ చెందినా మరొకరు తమ భాగస్వామికి చేయూతను ఇవ్వగలుగుతారు. అంతటి అవగాహన వీరిద్దరి మధ్య ఏర్పడుతుంది. అయితే ఇద్దరు ఉద్దేశాలు బాంధవ్యాన్ని పటిష్టపరుచుకునే దిశగా సాగితేనే వీరు ఉత్తమ జంటగా తయారయ్యే అవకాశం ఉందని గుర్తుంచుకోవాలి.
వీరిద్దరిలో ఒకరు సంపాదన బాధ్యతను తీసుకుంటే మరొకరు ఆర్థికపరమైన బాధ్యతలకు ఏ విధంగా ఖర్చు చేయాలో చూసుకుంటారు. వీరి బాంధవ్యం ఇరువురి అవగాహనపై ఆధారపడి ఉంటుంది. ఈ rasichakram కలయిక అనేది అద్భుతమైన కలయిక మారుతుంది. ఇక మరో రాశి చూస్తే ఉత్తమ జంటలు అయ్యే రాశుల్లో తులారాశి. తులారాశికి చెందినవారు తమ భాగస్వామి నుంచి న్యాయమైన నడవడికను కోరుకుంటారు. తాము కూడా అదే విధంగా ప్రవర్తిస్తారు. అందువల్ల ఈ రాశి కలయిక అనేది మరొక అద్భుతమైన కలయిక. వీరు బాంధవ్యానికి అమితమైన ప్రాధాన్యతను ఇస్తారు. బాంధవ్యాన్ని నిలుపుకోవడానికి వీరు కొన్ని త్యాగాలు కూడా చేస్తారు. అలా ఈ రాశి కలయిక కూడా ఉత్తమమైనది. ఒకవేళ ఏవైనా ఒడుగుదొడుకులు బాంధవ్యాల్లో ఎదురైనా కూడా ఇద్దరూ కలిసి ఆ ఒడిదుడుకులను ఏ విధంగా పరిష్కరించుకోవాలో ఆలోచించుకోగలుగుతారు. ఇద్దరి మధ్య బంధాన్ని పటిష్టపరచుకోవాలన్న భావనే వీరి బంధాన్ని దృఢపరుస్తుంది. అందువల్ల వీరు ఉత్తమ జంటగా మిగిలే అవకాశం చాలా చాలా ఎక్కువగా ఉంది. ఇక ఉత్తమ జంటలయ్యే మరో రాశి వృషభ రాశి. వృషభ రాశి చెందినవారు తమ బాంధవ్యానికి భద్రతను ఏర్పరచుకోవడానికి ఇష్టపడతారు. అందువలన తాము మరింత సంతోషంగా ఉండవచ్చని వీరి అభిప్రాయం. తమ రాశికి చెందిన వారితో వీరు ఉత్తమ జంటగా ఉండే అవకాశం చాలా ఉంది. అంటే వృషభ రాశి వారు వృషభ రాశిని వివాహం చేసుకుంటే, ఎందుకంటే వీరిరువురి ఆలోచన ధోరణి ఒకే విధంగా ఉండటం వలన. ఒకే రాశికి చెందిన వ్యక్తులు ఒకే రకమైన ఆలోచన ధోరణి ఉండడం సహజం. అలాగే ఒకరితో ఒకరు నమ్మకంగా ఉంటారు. వీరు భాగస్వామిగా తమ పాత్ర గురించి ప్రత్యేక శ్రద్ధ కనబరుస్తారు. అంతేకాక వీరు తామిద్దరి బంధం ఏ విధంగా పటిష్టపడుతుంది అన్న దిశగా ఆలోచన చేస్తారు. ఇద్దరు కలిసి బంధాన్ని దృఢపరుచుకుంటారు. సో ఫ్రెండ్స్, ఈ మూడు రాశుల వాళ్ళు అంటే సింహరాశి కానీ, తులరాశి కానీ, వృషభ రాశి కానీ, ఈ ముగ్గురు కూడా సేమ్ రాశి వారిని వివాహం చేసుకుంటే ఉత్తమ జంటలుగా వాళ్ళు ఈ సొసైటీలో నిలబడడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయని ఆస్ట్రాలజీ నిపుణులు చెబుతున్న విషయం. సో ఇది మీ అందరికీ అంటే ఈ రాశుల వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది కాబట్టి వారు ఉత్తమ జంటలయ్యి వివాహ విషయంలో అలాగే జీవిత విషయంలో సంతోషంగా ఉండగలుగుతారని ఆస్ట్రాలజీ నిపుణులు చెబుతున్నారు. సో మరి ఈ రాశులైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళు వివాహం చేసుకుంటే మంచి ఫలితాలు, అలాగే మంచి జీవితం, మంచి నడవడిక, అలాగే జీవితంలో ఉత్తమ జంటలుగా నిలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో ఫ్రెండ్స్, మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కానీ వివాహం చేసుకునే జంటలైతే మీ రాశి చక్రానికి వాళ్ళ రాశి చక్రానికి సమానంగా ఉన్నదో లేదో చూసుకోండి. ఒకవేళ అలాగ లేకపోతే సరి చేసుకొని మంచి వివాహం చేసుకోండి. మీరు సంతోషంగా ఉండండి. సర్వే జనా సుఖినో భవంతు.